అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అనంతపురం జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, మొత్తం భారతదేశ భారతావనికే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చేసేటువంటి దినం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల్ని ఒకసారి స్మరించుకుంటూ వారు చేసినటువంటి త్యాగాలకు గుర్తుగా ఈరోజు చేసుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క జాతీయ జెండాను ఎగరవేసి ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని సంబరాలుగా మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా అందరూ ఒకటే కోరుకునేది, ఈ సమాజం అందరూ బాగుండాలి, ఈ సమాజంలో పేద గొప్ప తారతమ్యం పోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో బతికేదానికి స్వేచ్ఛనివ్వాలి. అదేవిధంగా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశం, ఇది భారతదేశంలోనే భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య దేశం ఈరోజు ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి దేశం కాబట్టి ఇంకా మునుముందుకి ఈ దేశ యొక్క సార్వభౌమతను కాపాడుకుంటూ ఈ దేశ మనుగడకి మనం ఖచ్చితంగా మనం అందరూ కూడా ముందు పనిచేసుకుంటూ అందరూ కూడా ఈ యొక్క స్వాతంత్ర సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక దేశాని కోసం మన దేశం త్యాగం చేసినటువంటి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని కోసం మనం ఖచ్చితంగా అందరూ కూడా పనిచేసుకుంటూ పోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఏడేళ్లు ముగిసి డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో పడిన దినంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గర పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులంతా, తెలుగుదేశం శ్రేణులంతా రావడం జరిగింది. ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నాము అంటే, మన దేశము ఈరోజు ఈ విధంగా ముందుకు వెళుతుందంటే ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి మన దేశం కోసము ఎంతో కష్టపడి మనల్ని ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు మనం ఈ పాలన జరుగుతూ ఉన్నదంటే ఒకసారి ప్రజలంతా మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళందరినీ ఒకసారి మనం గుర్తు చేసుకొని మన స్వాతంత్రం వచ్చినందుకు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.